Telangana రాష్ట్ర ప్రభుత్వమైన కాంగ్రెస్ పార్టీ అనేది తన ఆరు గ్యారంటీ హామీల్లో మెయిన్గా చూసుకుంటే రైతులకు భరోసా కల్పించే విధంగా, రైతులకు వెన్నుదన్నుగా నిలిచే విధంగా రైతు భరోసా కార్యక్రమం ఏదైతే ఉందో దాని మీద ఒక కీలక నిర్ణయం అనేది సీఎం రేవంత్ రెడ్డి చెప్పడం జరిగింది. అయితే ఈ రైతు భరోసా ఏదైతే ఉందో ఈ రైతు భరోసా పథకాన్ని రేపు సంక్రాంతి దాటిన తర్వాత పూర్తి స్థాయిలో అమలు చేస్తాము. అయితే ప్రస్తుతానికైతే ఈ నెల డిసెంబర్లో జరగబోయే శాసనసభ సమావేశాల్లో ఈ రైతు భరోసా గురించి పూర్తి స్థాయిలో ఒక నివేదిక అనేది రెడీ చేసి దానికి తగ్గట్టుగా బడ్జెట్ అనేది కేటాయించిన తర్వాత ఇది పూర్తి స్థాయిలో అమలు అవుద్ది. అయితే ఈ ఖచ్చితంగా ఈ రైతు భరోసా పథకం ఏదైతే అమల్లోకి రానుందో ఇది సంక్రాంతి దాటిన తర్వాత పూర్తి స్థాయిలో ఎవరైతే దీనికి అర్హులో వాళ్ళందరికీ కూడా ఈ రైతు భరోసా అనేది పూర్తి స్థాయిగా వాళ్ళ అకౌంట్లో పడే విధంగా అవకాశం అయితే కల్పిస్తామని చెప్పి సీఎం రేవంత్ రెడ్డి చెప్పడం జరిగింది. అంతేకాకుండా మెయిన్గా చూసుకుంటే ఈ రైతు భరోసా అనేది ఏదైతే ఉందో, అంతేకాకుండా ఈ రైతు భరోసా ఏదైతే పథకం ఉందో ఈ పథకానికి సంబంధించి కొన్ని కీలక విధి విధానాలు ఉన్నాయి, కొన్ని అర్హతలు ఉన్నాయి. అవన్నీ కూడా శాసనసభ సభలో చర్చ జరిగిన తర్వాత మంత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి కానీ, తుమ్మల నాగేశ్వరరావు కానీ, లేదంటే ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క కానీ, మిగిలిన తదితర మంత్రులు ఎవరైతే ఉంటారో వీళ్ళందరి నివేదిక ఆధారంగా చేసుకొని ఎవరికి ఇస్తే బాగుంటుంది, ఎవరైతే అర్హులు అనేటట్టు వాళ్ళందరికీ కూడా ఒక నివేదిక అనేది రెడీ చేస్తాం. ఆ నివేదికలో ఉన్న అర్హతలు కలిగిన రైతులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ కూడా ఖచ్చితంగా నూటికి నూరు శాతం వాళ్ళ అకౌంట్లోకి రైతు భరోసా అనేది పడుతుంది అనేటట్టు సీఎం రేవంత్ రెడ్డి అయితే ఒక ప్రెస్ మీట్ వేదికగా చెప్పడం జరిగింది. అంతేకాకుండా మెయిన్గా చూసుకుంటే ఈ రైతు భరోసా మీద కానీ రైతుల మీద ఏవైతే కొన్ని అవాస్తవాలు వస్తున్నాయో, కొన్ని అసత్య ప్రచారాలు వస్తున్నాయో అవేవి కూడా నమ్మకండి. మారీచులు కీచకులు చెప్పే అంటే బీఆర్ఎస్ పార్టీ నాయకులు, బీజేపీ పార్టీ నాయకులు చెప్తున్న అవాస్తవాలు కానీ తప్పుడు ప్రచారాలు నమ్మవద్దు అనేటట్టు సీఎం రేవంత్ రెడ్డి అయితే తెలియపరచడం జరిగింది. ఖచ్చితంగా సంక్రాంతి దాటిన కానించి కూడా రైతు భరోసా పథకం అనేది అమల్లోకి పూర్తి స్థాయిగా తీసుకొస్తామని చెప్పి సీఎం రేవంత్ రెడ్డి మాట ఇవ్వడం జరిగింది. మరి ఇది ఎప్పటి నుంచి స్టార్ట్ అవుద్ది, సంక్రాంతి తర్వాత ఏ డేట్ నుంచి స్టార్ట్ అవుద్ది, దానికి మెయిన్గా అర్హతలు ఏంటనేది ఇంకా అయితే తెలియవలసింది. ప్రస్తుతానికైతే డిసెంబర్లో జరగబోయే శాసనసభ సమావేశాల్లో దీని గురించి పూర్తి వివరాలు అనేవి బయటకు వచ్చే అవకాశం ఉందని చెప్పి మనకు చాలా క్లియర్ కట్గా తెలుస్తుంది.